నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న కార్మికుల గురించి Public Authority for Man Power కీలక ప్రకటన చేసింది. ముఖ్యంగా ఇళ్లల్లో పనిచేసే కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కరించడం లేదని చెప్పేసి, అలాగే వాళ్ళు దుర్భరమైన పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నాయని చెప్పేసి ఇటీవల పబ్లిక్ అథారిటీ ఫర్ మ్యాన్ పవర్కు ఎక్కువ ఫిర్యాదులు వెళ్లడంతో Public Authority for Man Power స్పందించింది. కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న గృహ కార్మికుల పరిస్థితులను ధృవీకరించడానికి మరియు సంబంధిత చట్టాలు మరియు నిబంధనల ప్రకారం కార్మిక మార్కెట్ను నియంత్రించడానికి కార్మికులపైన జాతీయ రెఫరల్ సిస్టమ్ను వర్తింపజేస్తామని చెప్పి అధికారులు తెలియజేశారు. అలాగే మార్కెట్ పైన నియంత్రణ మరియు మార్కెట్ను పెంపొందించడానికి Public Authority for Man Power యొక్క ప్రణాళికలో ఇది ఒక భాగమని చెప్పేసి అధికారులు వెల్లడిస్తూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి ఒక బృందాన్ని కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నామని చెప్పేసి కువైట్లో ఇళ్లలో పనిచేస్తూ ఉన్న యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చట్టాలను పాటిస్తూ ఉన్నారా లేదా, గృహ కార్మికుల పరిస్థితులు ఎలాగ ఉన్నాయి, కువైట్లో గృహ కార్మికుల చట్టం అమలు అవుతూ ఉందా లేదా అని చెప్పేసి పర్యవేక్షించాలని చెప్పేసి దీనికి సంబంధించి త్వరలో ఒక బృందాన్ని, ఒక కమిటీని ఏర్పాటు చేయనున్నట్లు అధికారులు తెలుపుతూ ఉన్నారు. మరి ఈ యొక్క కమిటీ బృందాన్ని కువైటీ ప్రజలు స్వాగతిస్తారా లేదా అనేది చూడాల్సి ఉంది. ఎందుకంటే ఈ యొక్క కమిటీకి కువైట్ క్యాబినెట్, కువైట్ ప్రభుత్వం ఆమోదం తెలిపితే కానీ కువైట్లోని ఇళ్లల్లో జరుగుతూ ఉన్న దారుణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కువైటీ ప్రజలు ఒప్పుకుంటారా లేదా అన్నది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. మరి కువైట్లోని ఇళ్లల్లో మీరు పడుతూ ఉన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. ముఖ్యంగా మీరు కువైట్కు వచ్చిన తర్వాత మీరు పడ్డ సమస్యలలో ప్రధాన సమస్య ఈ యొక్క సమస్య నాకు ఇబ్బందికరంగా మారిందని చెప్పేసి మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే ఆ యొక్క సమస్యలన్నీ తీసుకుని నేను మళ్ళీ అయితే వీడియో చేస్తాను. కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మన భారతీయ కార్మికులు ఈ యొక్క సమస్యలతో బాధపడుతూ ఉన్నారని చెప్పేసి బయట ప్రపంచానికి తెలియజేసే ప్రయత్నం చేస్తాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.